పాల ప్యాకెట్ల బదులు పశువులున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాలు తెచ్చుకోవడం బెటరు. ఎందుకంటే హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అదే ఒకవేళ పాల ప్యాకెట్ హెల్తీగా ఉండదు, టేస్టీ అనేది అంతగా ఉండదు. ఇప్పుడు కొందరు అంటారు, అన్న పాలము పశువులున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాలు తెచ్చుకుంటే వాళ్ళు పాలలో నీళ్ళు కలుపుతారు కదా అని. అందరూ అలా కలపరు కదా తమ్ముడు, ఎవరెవరు కలుపుతారు. ఇప్పుడు పాల ప్యాకెట్లలో వాళ్ళు ఏం కలిపేది తెలియదు కదా, ఎలాంటి కెమికల్స్ వాడేది తెలియదు కదా. అదే పశువులున్న వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఎంతో ఉపాధి కల్పించినట్టు అవుతుంది. వాళ్ళు ఇంకా కొందరు గేదెలు తెచ్చుకొని ఇంకా బాగుపడినట్టు అవుతుంది. ఇంకా వాళ్ళని చూసి కొందరు గేదెలు తెచ్చుకొని వాళ్ళకు ఉపాధి కల్పించినట్టు అవుతుంది. మీరు పాల ప్యాకెట్ దగ్గరికి వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చుకుంటారు కదా, అదేదో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే ఉపాధి ఉంటుంది, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అదే పాల ప్యాకెట్ల వాళ్ళ దగ్గర అయితే కొద్ది మందికే ఉపాధి ఉంటుంది కదా, ఎక్కువ అయితే ఉండదు. ఎలాంటి కెమికల్స్ వాడేది కూడా తెలియదు కదా. మీకు టేస్ట్ ఇప్పుడు ఈడ బర్రెల దగ్గర టేస్టీ పాలు ఉంటాయి, హెల్తీగా ఉంటాయి, మంచిగా ఉంటుంది కదా. ఎప్పుడైనా ఒరిజినాలిటీ ఒరిజినాలిటీ, కెమికల్స్ కెమికల్సే.